ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 సెప్టెంబర్ 23 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి కుటుంబం, ప్రేమ, వృత్తి రంగాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. మీ భాగస్వామితో సరదాగా గడిపే అవకాశాలు ఉంటాయి. సినిమా లేదా బయట వినోదంలో పాల్గొని ఆనందిస్తారు. మీ ఉల్లాసభరితమైన వైఖరి చుట్టుపక్కల వారిని ఆకర్షిస్తుంది. బ్యాంకింగ్, ఆర్థిక రంగాల్లో లాభదాయక పరిస్థితులు ఉండవచ్చు. అయితే పిల్లలతో సంబంధం కలిగిన బాధ్యతలు కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. కుటుంబంలో పెద్దల మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత విషయాల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రేమ విషయాల్లో అనుకోని పరిణామాలు ఎదురవ్వచ్చు. దాంపత్యంలో చిన్న అపార్థాలు తలెత్తినా చివరికి సమసిపోతాయి. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. శబ్ద కాలుష్యం లేదా అధిక శ్రమను తగ్గించుకోవడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మానసిక ప్రశాంతతనిస్తాయి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి దత్తస్తవాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.